మేము సంతాన రొట్టి, చదువు రొట్టి, డబ్బు రొట్టి ఇట్లా రొట్టెలు తీసుకున్నామన్న.
3 రొట్టెలు పట్టారు.
3 రొట్టెలు పట్టాము.
ఇప్పుడైనా ఫస్ట్ సారి లేకపోతే ఇంతకు ముందు కూడా వచ్చారా?
ఇంతకు ముందు వచ్చినామన్న, వచ్చి పోతా అన్నాం, మాకు బాగుంది. సంతానం రొట్టె పట్టాము, ఇద్దరు కొడుకులు, బాగుందన్న.
బాగుంది. ఇంకేం రొట్టెలు పట్టారు ఇంతకుముందు?
ఇంతకుముందు అభివృద్ధి రొట్టె పట్టాము, బాగుంది, డెవలప్మెంట్ బాగుంది.
బాగా జరిగింది. ఈ సంవత్సరం ఏం పట్టారు?
ఈ సంవత్సరం ఇల్లు కట్టాలని రొట్టె తీసుకున్నామన్న.
నెక్స్ట్ ఇయర్కి.
నెక్స్ట్ ఇయర్కి ఆ కోరిక తీరితే మళ్ళీ వస్తామన్న.
Okay right.
Okay.
Malapalli నుండి వచ్చాను. మాది పంచాలమర్రి.
పెద్దగా చెప్పు.
పంచాలమర్రి సర్పంచ్ నేను. కొడుకు రొట్టె కావాలని వచ్చినాను, దొరికింది, సంతోషంగా ఉంది. కొత్తగా వచ్చినాను, బాగుంది.
ఇంతకుముందు ఎప్పుడు రాలేదు ఇక్కడికి?
ఇంతకుముందు ఎప్పుడు వచ్చాను?
ఎలా ఉంది ఏర్పాట్లన్నీ ఇక్కడ?
బాగున్నాయన్న, అంతా
బాగుంది.
మీకు ఎవరు చెప్పారన్నా ఇక్కడికి రొట్టెలు దొరుకుతాయని?
బాగుంది. మా ఊరి దగ్గర పెద్దపల్లి అని ఆయన మాకు తెలిసిన ఆయన చెప్పినాడు, పెద్ద ఆయన, ఆయన ద్వారా వచ్చినాము.
ఎన్ని రోజులు అయింది వచ్చి మీరు?
నేను ఈరోజు వచ్చాను, దొరికిందన్న.
రాగానే దొరికిందా రొట్టె?
తంబాలపల్లి తాలూకా కురబలకోట మండలము, మాది వనంరెడ్డి వారిపల్లి. నేను 20 ఏళ్ళ నుండి వస్తూ ఉన్నాను. చదువు రొట్టె, ఉద్యోగ రొట్టె, సంతానం రొట్టె, పెండ్లి రొట్టె చాలా ఎత్తిపోయినాను. అన్నీ మాకు బాగా జరిగినాయి, సంతోషంగా ఉంది. మేము సంవత్సరం వస్తూనే ఉన్నాం.
ఆ రొట్టెలు వదిలేసారా మళ్ళా?
రొట్టె వదిలేసి మళ్ళీ ఎత్తిపోతాం.
ఓకే.
तुमकुर से आया।
तुमकुर से। क्या मन्नत पे आए इधर?
अभी फ्रेश आए हैं हम, फ्रेश लेने के लिए आए हैं।
फ्रेश है। क्या क्या लिए रोटी?
अभी मैं जॉब का लिया, जॉब का और कारोबार का लिया।
जॉब का लिए। ओके, कहाँ सुन के आए इधर मिलते हैं बोल के?
बहुत से आदमियों से सुना था, इसलिए ये कर लिया।
फैसिलिटीज कैसे है इधर पर?
अच्छा है, एकदम सब अच्छा है, बहुत अच्छा है।
अच्छा है, आप हैप्पी?
क्लीनिंग सब कुछ एक A to Z अच्छा है।
ఓకే, ठीक है. ఎక్కడి నుంచి?
nellore రాజరాజేశ్వర టెంపుల్.
నెల్లూరేనా? ఏ రొట్టె పట్టుకున్నారమ్మా?
మేము పెళ్లి రొట్టె లాస్ట్ ఇయర్ పట్టుకున్నాము. మా పాపకు పెళ్ళి అయింది. ఈ ఇయర్ వదలడానికి వచ్చాము.
ఓకే, వదలడానికి వచ్చారు.
వదిలేసాము.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము గత ఒక 30 ఇయర్స్ నుండి వస్తున్నాం.
అన్ని కోరికలన్నీ నెరవేరుతున్నాయా?
కోరికలన్నీ నెరవేరాయి.
ఇంకేమైనా చెప్పాలంటే చెప్పండి. ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎట్టున్నాయి?
ఏర్పాట్లు బాగున్నాయి, బాగా చేస్తున్నారు, బాగుంది, చాలా బాగుంది.
ఎవరికి పెళ్ళైంది? ఎవరికి?
పెళ్ళి పాప, ఇదిగో ఆమె,
రామ్మా.
మా పాప, పెద్ద పాప మ్యారేజ్ అయింది లాస్ట్ ఇయర్.
ఓకే, చెప్పమ్మా, ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎట్లా ఉన్నాయి?
అవును. బాగున్నాయి. జరుగుద్ది. నమ్మకం గూడా అందరికి.
మీరు ఏ రొట్టె పట్టుకున్నారు?
పెళ్లి రొట్టె లాస్ట్ ఇయర్ పట్టుకున్నాను. ఈ ఇయర్‌కి పెళ్లయిపోయింది.
Okay, happy.
Happy.
ఈ సంవత్సరం ఏ రొట్టె పట్టుకుంటున్నారు?
ఈ సంవత్సరం ఇంకేముంది, పెళ్ళి అయిపోతే సంతానం రొట్టే కదా.
ఉన్నాయి కొన్ని.
పట్టారా?
లేదు ఇంకా పట్టాలి.
ఓకే.
మస్తాన్ రెడ్డి.
ఏ ఊరు నుంచి మీరు వస్తున్నారు మస్తాన్ రెడ్డి?
కడప.
కడప నుంచి వస్తున్నావు. ఏమేం తెచ్చావు ఇప్పుడు కడప నుంచి? కడప నుంచి ఏం తెచ్చావు?
ఏం తల.
బాంబులు ఏం తేలేదా? తేలేదా? రొట్టె పట్టుకున్నావా మస్తాన్ రెడ్డి? ఏ రొట్టె పట్టుకున్నావు మస్తాన్ రెడ్డి?
ఆరోగ్య రొట్టె.
అవునా? ఎవరు చెప్పారు నీకు ఇక్కడ రొట్టె పట్టుకోవాలని?
నేనే.
నువ్వే అనుకున్నావా? పట్టావా రొట్టె? తిన్నావా? ఓకేనా?
Vardhan Reddy junior college సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ 1. 30 సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.